ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయింది. కూటమి ప్రభుత్వం మీద మహిళలు చాలా ఆశగా ఎన్నికల హామీ అమలు చేస్తారని చెప్పేసి పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చారు, ఓట్లు వేశారు, సీట్లు కూడా పెద్ద సంఖ్యలోనే గెలిచినాయి. కానీ ఇచ్చిన హామీని అమలు చేయటంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ చాలా నిర్లక్ష్యం మహిళల పట్ల కనపడతా ఉంది అనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఎన్నికల మేనిఫెస్టోలోనే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలకి నెలకి పదిహేను వందల రూపాయలు ఆడబిడ్డ పథకం కింద వేస్తాము అని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టారు. సంవత్సరం అయినా దాన్ని ఊసే ఈ రోజుకి కనపడిన పరిస్థితి ఉంది. అలానే ఆడపిల్లల కోసం, మహిళల కోసం ఈరోజు ఉచితంగా బస్సు ప్రయాణాన్ని ఉచితంగా ఇస్తాము అని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టారు. దాని గురించి ఈ రోజుకి పట్టించుకున్న పరిస్థితి కా కనపట్టలేదు. అలానే ఈరోజు గ్యాస్ పథకం అమలు చేస్తున్న అందరికీ అమలు కాని పరిస్థితి కనపడతా ఉంది. మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వం ఆధ్వర్యంలో దాదాపు నలభై రెండు రోజుల పాటు అంగన్వాడీలు చారిత్రాత్మక సమ్మె జరిగింది. ఆ సమ్మె సందర్భంగా ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ బాబు గారు కానీ తప్పకుండా అంగన్వాడీ మహిళలకి న్యాయం చేస్తాము అని చెప్పేసి ఆ సందర్భంగా శిబిరాల దగ్గరికి వచ్చి హామీ ఇచ్చారు. ఆ సమ్మె సందర్భంగానే జూలై నెలలో అంగన్వాడీలకి వేతనాలు పెరగాలి, కానీ దాని గురించి ఈ రోజుకి కూడా ఒక్క మాట అంటే ఒక్క మాట మాట్లాడిన పరిస్థితి కనబడుతూ ఉంది. అట్లనే గ్రాట్యుటీ అమలు చేస్తాము అని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టిన దాన్ని సంపూర్ణంగా అమలు చేసే పద్ధతిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇవ్వని పరిస్థితి కనబడుతూ ఉంది. ఆశాలకి కనీస వేతనం ఇస్తామన్నారు, ఎక్కడా దాని గురించి పట్టించుకున్న పరిస్థితి లేదు. మధ్యాహ్న భోజన పథకం కార్మికులకి పేరు మార్చారు, డొక్కా సీతమ్మ బడి భోజన పథకం అని చెప్పేసి పేరు మారిస్తే అమ్మల ఆకలి తీరదు అని చెప్పేసి ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు పేరు మాత్రం మార్చారు కానీ భోజన పథకం కార్మికులు మాత్రం ఈరోజు మా మార్చేసే పరిస్థితి కనపడతా ఉంది. అన్నిటికన్నా ఈరోజు రాష్ట్రంలో మహిళల మీద పెద్ద ఎత్తున వేధింపులు పెరుగుతూ ఉన్నాయి. మహిళా హోంమంత్రి గారు ఉన్నారు, న్యాయం జరిగిద్దని చెప్పేసి ఆశించాం. ఈ రోజుకి కూడా కనీసం ప్రతి గంటకి ఏదో పద్ధతిలో ఎక్కడో చోట వేధింపులు జరుగుతూనే ఉన్నాయి. ఈరోజు తప్పు చేసిన వాళ్ళు శిక్షలు పడకుండా బయట యథేచ్ఛగా తిరుగుతూ ఉన్న పరిస్థితి కనపడతా ఉంది. ఒకవైపు వేధింపులు పెరుగుతూ ఉంటే గతంలో ఉన్న చట్టాలను కూడా ఈరోజు మార్చేసి మొన్న కేబినెట్ సమావేశంలో మహిళలు కూడా రాత్రిపూట పని చేయించుకోవచ్చు, మరింత దోపిడీ చేయొచ్చు యథేచ్ఛగా అని చెప్పేసి యజమానులకు అనుకూలంగా ఈరోజు చట్టాలు చేయటం అంటే ఇదా మహిళా పక్షపాతం, ఇదా మహిళా సాధికారత అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా మద్యం షాపుల నియంత్రణ ఆపాలి. అట్లనే ఈ మయంత్ర ఈరోజు మద్యం ఆదాయ వనరుగా చూడకూడదు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మహిళలకు సంబంధించి, కార్మికులకు సంబంధించిన హామీలు అమలు దిశలో ప్రభుత్వ పాలన ఉండాలి అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.